అక్కినేని ఫ్యామిలీలా కొత్త కోడలుగా ఎంట్రీ ఇవ్వబోతున్న sobhita dhulipala ఇప్పుడు అక్కినేనోళ్ళు ఏం చెప్తే అది వినేటట్టే ఉన్నది. వాళ్ళ మాటను దాటను అని అంటున్నది. నాగ చైతన్యకి ఎట్లా ఇష్టమో నేను కూడా అట్లనే ఉంటా, ఆయనకి ఏది నచ్చితే గదే చేస్తా, ఆయన ఎట్లా బతుకుతే నేను కూడా గట్లనే బతుకుతా, ఎక్కడ మా ఇద్దరికి గ్యాప్ రావద్దు, మా అత్తగారోళ్ళతోటి పీతి పంచాయతీలు ఏది ఉండదు, ఎవరిని కూడా నేను బాధ పెట్టకుండా వాళ్ళు ఎట్లా చెప్తే నేను అట్లనే నడుచుకుంటా అని అంటున్నది. మరి నాగ చైతన్య ఇష్టాలను గౌరవిస్తున్నది. అవసరమైతే సినిమాలకు కూడా దూరమయ్యే ఆలోచనలు కూడా ఉన్నదట ఈ అమ్మడు. మరి ఈ తెనాలి అమ్మాయి శోభిత సినిమాలలో కంటిన్యూ అయినా నాకేం ఇబ్బంది లేదని చెప్పి ఓ పక్కన నాగార్జున, నాగ చైతన్య, అక్కినేని ఫ్యామిలీ చెప్తూనే ఉన్నాయి. అయినా కూడా నువ్వు చెయ్యమ్మా, పెళ్ళైతే సినిమాలను వదులుకోమని ఎవరు చెప్పిళ్ళు, నువ్వు చెయ్యమ్మా ఏం కాదని అంటున్నారు. కాకపోతే ఇప్పుడు ఆమెకు ఆఫర్లు అయితే బగ్గనే వస్తున్నాయట. తాజాగా డాన్ త్రీ సినిమాలల్లో ఆమెకు ఒక ఆఫర్ వచ్చిందని సినీ వర్గాలల్లో ఒకటే చెవులు కొరుక్కుంటున్నారు. రణవీర్ సింగ్ పక్కన ఒక ఐటమ్ సాంగ్ చెయ్యనీకే ఆమెకు పెద్ద ఆఫరే వచ్చిందట. ఇక అట్లా ఆఫర్ వచ్చుడుతోని ఆ డైరెక్టర్ కు ఏదైతే sobhita dhulipala చెప్పిన సమాధానం చూసి నోరెలబెట్టిండట. ఈగలు పోతాయని మూసుకోమన్నారట పక్కనున్నోళ్ళు. ఎందుకనంటే ఐటమ్ సాంగ్ చేయమనంటే నేను ఐటమ్ సాంగ్ చెయ్యను, ఇంకేదైనా రోల్ ఉంటే నాకు చెప్పుండ్రి, నాకు మంచి క్యారెక్టర్ ఉండాలి, డి గ్రేడ్ క్యారెక్టర్లు చేయమంటే నేను చెయ్య, నీట్గా పద్ధతిగా ఉండే క్యారెక్టర్లు ఏమన్నా ఉంటే చెప్పుండ్రి నేను చేస్తా అని అన్నదట. ఓ ఆయమ్మనే ఇది ఎక్కడి కథరో మేడం, మీరు గతంలో చాలా సినిమాలల్లో చేసిల్లు కదా, ఇటువంటి అన్ని మీకు కామనే కదా, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు? ఓహో, అక్కినేని ఫ్యామిలీకి కోడలవుతున్నారనేనా? సరే తీ మేడం, మేము ఇంకో ఖాతాను ఎత్తుక్కుంటామని చెప్పి ఆ బాలీవుడ్ డైరెక్టర్ పక్కకు పోయిందట. ఏదేమైనా నిర్ణయం మంచిదే, కానీ జీవితకాలం దాన్నే కంటిన్యూ చేయాలని మనం కూడా కోరుకుందాం. ఇప్పటికే ఓ పక్కన నాగార్జునకైతే మస్తు టెన్షన్లు ఉన్నాడు. కోట్లు ఆస్తున్నది, వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించినాం కానీ సరైనటువంటి వారసుడు ఇంకెవడు వస్తలేడు భూమి మీదకి అని చెప్పి పాపం ఆయన బగ్గనే ఫికర్ పెట్టుకున్నాడట. అసలు నాగ చైతన్యతోటి సమంత ఈడిపోవటానికి కూడా ఒక అంతకు కారణం నాగార్జున అనేది కూడా ఇండైరెక్ట్ గా అందరు చెప్తున్నాం ముచ్చట. ఇక ఆయన వాళ్ళ ముచ్చట మనకెందుకులే, ఈ సెలబ్రిటీల జీవితాలలో ఎప్పుడు ఏ క్షణంలో ఏ మార్పులు అవుతాయో, వాళ్ళు ఏం ఆలోచిస్తారో, వాళ్ళ మత ఏంటిదో గత ఏంటిదో ఏ వానికి తెలియదు.